అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వీడియో వచ్చి శ్రీరామనవమి రోజు తీసిందండి. మా పాప అయితే పూజ చేస్తుంది ఫ్రెండ్స్, నేనైతే వంట చేస్తున్నానండి. రాముల వారి గుడిలో తలంబ్రాలు ఉంటాయి కదా, అదే శ్రీరాముల వారికి కళ్యాణం చేస్తారు కదండి. కళ్యాణం టయానికి గుడికి వెళ్దాం అనేసి ఇంకా మా పాపనైతే పూజ చేయని చెప్పాను. మంచిగా చేస్తుందండి పూజ. దేవుడి ఫోటోలు పూజ చేయటం కానీ, ఆ పూలు అన్నీ దేవుడి ఫోటోలకి పూలు పెట్టడం కానీ, ఆ దీపం దీపారాధన చేయటం కానీ నేర్పించానండి. మంచిగా చేసిన కాడికైతే నీట్గా చాలా బాగా చేసిద్దండి. అయితే ఈ కుందులు చూసి స్టీలీ అనుకుంటున్నారు ఫ్రెండ్స్, స్టీలీ కాదండి, వెండి. ఇక్కడికి ఈ ఊరు వచ్చినప్పుడు త్రీ ఇయర్స్కో ఏమో తీసుకున్నానండి. అవి తీసుకొని ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అయిపోయింది. అయితే వీడియోల్లో చూసి మిషన్ దగ్గరికి వచ్చినప్పుడు కొంతమంది కస్టమర్స్ అయితే అంటున్నారు స్టీల్ వాటిల్లో చేయకూడదు మా అని. అవి స్టీలీ కాదండి, వెండి అక్క, కాకపోతే చూడటానికి స్టీలీ లాగా కనబడుతున్నాయి. స్టీల్ స్టీల్ వాటిల్లో చేయకూడదని నాకు కూడా తెలుసు. నా దగ్గర ఇత్తడి కూడా ఉన్నాయి, కాకపోతే వెండి వాటిల్లో ఇష్టం అండి వెండి కుందుల్లో చేయాలని, అందుకని తీసుకున్నాను. అప్పుడైతే కొద్దిగా తక్కువ రేటుకే వచ్చినాయిలేండి. ఇంక ఇప్పుడైతే వెండి కొనాలన్నా బంగారం కొనాలన్నా రేట్లు అయితే మండిపోతున్నాయి. ఇంకా మా పాప అయితే పూజ చేస్తూ ఉందండి. ఇంకా శ్రీరామనవమి రోజు వడపప్పు పానకం నైవేద్యంగా పెడతారండి శ్రీరాముల వారికి. మా ఊర్లో అయితే గుడి దగ్గర డ్రమ్ములకి కలిపి అయితే ఇచ్చేవాళ్ళు ప్రసాదంగా. అప్పుడండి ఆడున్నప్పుడు, మరి ఇప్పుడు ఇస్తున్నారో లేదో తెలియదు. ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది, నా పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా గుడికైతే బయలుదేరిపోయాము. అటువైపు కిలోమీటరు, ఇటువైపు కిలోమీటరు. గుడి దగ్గర అయితే బండ్లు ఏమి రానియట్లేదండి, బస్సులు కానీ వెహికల్స్ ఏవైనా సరే రానియట్లేదు. ఇంకా ఇది గుడిలో గుడికి వెళ్ళే దారండి. అన్ని పసుపు కుంకుమలు, పువ్వులు, కొబ్బరికాయలు, మనకి కావాల్సిన పూజ ఐటమ్స్ మొత్తం ఇక్కడైతే గుడి దగ్గర అమ్ముతున్నారండి. ఇదంతా గుడి దగ్గర ప్రదేశము. ఇటువైపు ధర్మ దర్శనానికి దారి అండి. అలాగే టికెట్ కూడా ఉంది, ఒక మనిషికి ట్వంటీ రూపీస్. మేమైతే ధర్మ దర్శనానికి వెళ్ళాములేండి. ఇక్కడ నాగదేవతలు ఉంటే నాగదేవతల దగ్గర పసుపు కుంకుమ వేసి పూజ చేసుకొని అగరబత్తీలు వెలిగించేసి పూజ చేసుకొని, ఇంకా మా ఆయన అయితే కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పి అటు నీడలోకి వెళ్ళి నిలబడ్డాడండి.
ఇందాక అక్కడ చూసిన బైకులు అయితే ఆల్రెడీ వచ్చేసినాయేనండి. కొంతమంది ఏమో షార్ట్ కట్లో గల్లీలో నుంచి కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. మేము కూడా అట్నే ఇంకా రానికి పోయేసరికి షార్ట్ కట్లో వేరే చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కదా, అందులో నుంచి అయితే వచ్చామండి. ఇంక ఇప్పుడైతే కళ్యాణం టైం అయింది కదా, అటు కిలోమీటర్ ఇటు కిలోమీటరు అసలు బండ్లు రానికుండా అయితే ఆపేశారండి. ఇక్కడ మీరు చూస్తుందంతా కళ్యాణం జరిగేదండి. బయట ఇలా డెకరేషన్ చేశారు. ఫుల్ జనం అండి. కళ్యాణం టైంకి అయితే ఒడిబియ్యాలు, కొంతమంది ఒడిబియ్యాలు తీసుకొని అయితే వస్తారు రాముల వారి మీద చల్లడానికి. అలా ఎండ అయితే మాత్రం అస్సలు మామూలుగా లేదండి. అల్లాడిపోయాం మేము కూడా, కాళ్ళు కాలిపోయినాయి. కూలర్లు పెట్టారండి. ఇక్కడ క్యూ లైన్లో కూడా పైన ఫ్యాన్లు అయితే పెట్టారు. ఆ ఫ్యాన్లు లేకపోతే ఉడకపోతకి అల్లాడిపోయే వాళ్ళం అండి. చిన్నపిల్లల్ని తీసుకొని కూడా వస్తూ ఉంటారు కదా, అందుకోసం భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనేసి ఫ్యాన్లు అయితే ఫిట్ చేశారండి. అలా ఫిట్ చేయటం వల్ల కొంచెం ప్రశాంతంగా అయితే ఉండింది. అలాగే గుడి లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇలా తోసుకోవటం, మనుషులు ఒకరినొకరు నెట్టుకోవడం అలాంటివి అయితే ఏం లేవండి. ధర్మ దర్శనంకి వెళ్ళిన వాళ్ళని ఒకసారి పంపిస్తున్నారు లోపలికి, అలాగే టికెట్ తీసుకున్న వాళ్ళని ఒకసారి పంపిస్తున్నారు. అలా వాళ్ళని ఒకసారి వీళ్ళని ఒకసారి పంపించటం వల్ల గుడి లోపల చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా దర్శనం కూడా బాగా అయిందండి రాముల వారి దర్శనం. ఆ గుడిలో మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారండి. అడుగడుక్కి ఉన్నారు. అలాగే ఆ బొట్టు కూడా వాళ్ళే పెడుతున్నారండి క్యూ లైన్లో ఉన్నప్పుడు. ఫ్రెండ్స్, మీరందరూ ఒక్కసారి రాముల వారిని అయితే దర్శించుకోండి.
దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి.
ఇంకా గుడిలో నుంచి బయటకు వచ్చినాక కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొడుతున్నారండి. మనం కొట్టేదేం లేదు, వాళ్ళే కొట్టిస్తున్నారు. ఇంకా కొబ్బరికాయ కొట్టించుకొని అయితే ఇటు వచ్చి లడ్డు అను పులిహోర ప్రసాదంగా అమ్ముతున్నారండి. అవైతే తీసుకున్నాను. ఇంకా కళ్యాణం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. జనం చూడండి ఫ్రెండ్స్, అసలు ఫుల్ జనం. అదిగోండి అక్కడ దూరంగా కనపడుతుంది కదా, అక్కడ కళ్యాణం అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఈ జనంలో ముందుకి ఏం వెళ్తామండి, ఇంకా అందువని ఇటువైపే నిలబడి ఉన్నాము. ఎండ అయితే ఫుల్ ఎండ అండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ దూరంగా అంటే క్లారిటీగా ఏం కనపడతలేదండి. ఇంకా కనపడ్డ వరకు అయితే చూపించడానికైతే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఉన్నామండి. పన్నెండున్నర ఒకటో అయింది. పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో అయితే ఆ కళ్యాణం అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఈ ఎండకి తట్టుకోలేక అక్కడే సోడా బండ్లోళ్ళు, ఐస్ క్రీమ్ బండ్లోళ్ళు అన్నీ ఒక జాతరలో ఎలా అయితే పండగ వాతావరణం ఉంటుందో అలా ఉందండి గుడి దగ్గర. వరుసగా మూడు గుళ్ళు ఉంటాయండి, రామాలయం, శివాలయం, అయ్యప్ప స్వామి టెంపుల్. ఫస్ట్ రామాలయం ఉండిద్దండి, తర్వాత శివాలయం, దాని వెంటనే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి భక్తులు అయితే ఇంకా వస్తానే ఉన్నారు. ఇంకా మా ఆయన పిల్లలైతే ఎండకి తట్టుకోలేక <laughs> సోడా అయితే తాగుతూ ఉన్నారండి. ఇంకా చిన్న క్లిప్ అయితే తీయాలనిపించింది, ఇంకా తీసానండి. వచ్చేసామండి కళ్యాణం పూర్తి అయిపోయిన తర్వాత. ఇంకా ఇవాళ మా వంట వచ్చేసి రైసు, ముద్దపప్పు, రసం అండి. అందులో కపడాలు అయితే వేయించాను. ఇంకా అలాగే పెరుగు. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకా మా పాప ఉంటే ఆడిపిచ్చిద్దండి సాయిని, ఇంకా పాప లేకపోతే ఇంకా నేనే ఆడిపియ్యాలి. అలాగే మిషన్ కుట్టుకోవాలండి అబ్బాయిని చూసుకుంటానే. ఇంకా సాయంత్రం అయిపోయింది ఫ్రెండ్స్. కాసేపు అయితే గుడి నుంచి వచ్చినాక అన్నం తిని అయితే రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా నా పనులు నాకు స్టార్ట్ అయినాయి. ఇంకా సాయంత్రం పూట అయితే ఇల్లు ఇల్లులన్నీ ఊడ్చుకుంటా వెళ్తున్నానండి. మనకి చెత్త ఉన్నా లేకపోయినా పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే ఈ మధ్యలో ఎన్నిసార్లు ఊడ్చుకునేం లేదులేండి, కంపల్సరీ పొద్దున సాయంత్రం అయితే ఇల్లు అనేది ఊడ్చుకోవాలండి. చెత్త ఏం పడలేదు కదా అని చెప్పి సాయంత్రం పూట కొంతమంది ఊడవరు, కానీ ఊడ్చుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పంప్ అండి, ఈ పంప్ అయితే ఒక్కరోజు కూడా టైంకి రాదండి. అంటే మామూలుగా వచ్చేది రోజు మార్చి రోజు అయితే వచ్చిద్ది. ఈ ఎండలు స్టార్ట్ అయిన కాడి నుంచి అయితే రెండు రోజులకు ఒకసారి ఇస్తున్నాడండి పంపు. ఆ రెండు రోజులకు కూడా సరిపోయినన్ని నీళ్ళు అయితే రావటం లేదు, నీళ్ళు తక్కువే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అవుతుందండి. ఇంకా రైస్ కూడా కొంచెం కడిగి పెట్టేశాను. ఇంకా పప్పు రసం పొద్దుటి ఉన్నాయండి, సరిపోతాయి. ఇంకా జాకెట్లు కటింగ్ అయితే కూర్చున్నాను, ఇవి కొంచెం అర్జెంట్ ఉన్నాయండి, ఫోర్ బ్లౌజెస్. ఇంకా కటింగ్ పెట్టేసుకొని మిషన్ మీద పెట్టేసుకుంటే నైట్ టైంలో అయితే కుడతాను ఫ్రెండ్స్. ఈ ఎండలకి ఎక్కువ మధ్యాహ్నం టైంలో అయితే కుడతలేదండి, ఆ పొద్దున్నే మళ్ళీ ఈవినింగ్ టైము, నైట్ టైము ఇలా అయితే కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.